విఘ్నరాజాయ నమో నమః. మహాగణాధిపతే నమో నమః. గణేశ్వరాయ నమః. ఓం గణాధిపతి శ్రీ మహాగణాధిపతే గణాధిపతి శ్రీ మహాగణాధిపతే నమో నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ.
హలో అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి రోజు నేను పూజ ఎలా చేశానో, ఎలా డెకరేషన్ చేశానో అన్ని వీడియోలో చూపించబోతున్నాను. దయచేసి అందరూ చివరి వరకు చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందు రోజు నైటే ఈ విధంగా చిన్నగా డెకరేషన్ అయితే చేసి పెట్టానండి. ఏంటంటే ఇది అన్ని కలర్ కలర్ చున్నీస్ తీసుకొని ఈ విధంగా బ్యాక్ డ్రాప్ అయితే చేసి పెట్టాము. వెనకాల బుద్ధుడు కూడా కనబడాలని ఇలా చున్నీస్తో అయితేనే కనబడతాడని ఇలా చిన్నగా లైటింగ్ అరేంజ్ చేసేసి డెకరేషన్ అయితే ఫినిష్ చేసాము. ముందు వినాయకుడిని ఇంట్లోకి తీసుకొచ్చే ముందు ఇలా అడుగులు వేస్తామన్నమాట. అదేంటంటే సున్నము జాజు కలిపి ఈ విధంగా రౌండ్ రౌండ్గా బయట గేటు దగ్గర నుండి ఇంట్లో వినాయకుడిని కూర్చుండబెట్టే మండపం వరకు ఈ విధంగా అడుగులు వేస్తామన్నమాట. తర్వాతనే వినాయకుడిని ఇంట్లోకి తీసుకొని వస్తాము. చూడండి, ఆ విధంగా అన్ని అడుగులు వేసుకుంటూ వచ్చిన తర్వాత వినాయకుడిని పూజ స్టార్ట్ చేస్తాము. ముందుగా ఇక్కడ ఆకులు వేసుకొని వినాయకుడిని అందులో కూర్చుండబెడతాము. యాక్చువల్గా అయితే ఇరవై ఒక్క ఆకు ఇస్తరాకులాగా కుట్టి వేయాలి. మాకు ఇక్కడ అన్ని రకాల ఆకులు దొరకలేవు కాబట్టి ఈ విధంగా కొన్ని ఆకులు వేసి అందులో కొన్ని బియ్యం వేసి పసుపు కుంకుమ వేసిన తర్వాత మా వారు వినాయకుడిని కూర్చుండబెట్టారు. మా ఇంట్లో మగవారే వినాయకుడిని కూర్చుండబెడతారనమాట. తర్వాత కలశంలో పసుపు, కుంకుమ, అక్షంతలు మరియు గంధం వేసి ఒక పువ్వు వేసి వినాయకుడికి శుద్ధోదక స్నానం చేయించిన తర్వాతనే పూజ ప్రారంభిస్తాము. అలా నీటితో శుద్ధోదక స్నానం చేయించిన తర్వాత గంధం పెట్టి కుంకుమ పెట్టిన తర్వాత వినాయకుడికి అన్ని రకాల పువ్వులతో డెకరేషన్ అయితే చేసామండి. అన్ని రకాల ఆకులు, పువ్వులు మనకు మార్కెట్లో దొరుకుతాయి కాబట్టి అన్ని రకాల ఆకులు, పువ్వులు తీసుకొచ్చి వినాయకుడికి డెకరేషన్ స్టార్ట్ చేసాము. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఎలా ఉంది అండి డెకరేషన్, బాగుందా? ఈ విధంగా అయితే డెకరేషన్ కంప్లీట్ చేసుకొని దీపారాధన అయితే చేసుకుందాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं।
దీపారాధన కంప్లీట్ అయిన తర్వాత భగవంతుడికి కంకణం కట్టి తర్వాత వస్త్రం వేసిన తర్వాత మేమందరం ఇంట్లో ఉన్న వారందరం కూడా కంకణాలు కట్టుకున్న తర్వాతనే పూజ స్టార్ట్ చేసామండి. ఈ విధంగా అయితే అందరం ఒకరికొకరం కంకణాలు అయితే కట్టుకున్నాము.
భక్తానాం ఏకదంతముపాస్మహే.
వాళ్ళకి కంకణం కట్టుకోకపోతే పండగ ఫీలింగ్ రాదు కదా, అందుకని కంకణం కట్టుకున్న తర్వాత పూజనైతే స్టార్ట్ చేసాము.
ఓం మహాగణాధిపతే నమో నమః. గణగణాధిపతి శ్రీ మహాగణాధిపతే నమో నమః.
ముందుగా మనం ఏ పూజ స్టార్ట్ చేసినా పసుపు గణపతిని అయితే చేసుకోవాలి కదా, ఆ విధంగా పసుపు గణపతిని చేసుకొని పువ్వులు అక్షంతలు పసుపు కుంకుమ వేసుకొని వస్త్రం వేసిన తర్వాత వినాయకుడికి పూజ చేయడం స్టార్ట్ చేశానండి. నేను మా వారు ఇద్దరం కలిసి పూజనైతే స్టార్ట్ చేశాము. పసుపు కుంకుమ అక్షంతలు వేసిన తర్వాత భగవంతుడికి వినాయకుడి అష్టోత్తరాలు మరియు వ్రత కథ చదువుకొని పూజనైతే ముగించుకున్నాము. మా వారు కూడా
सर्वकार्येषु माधवं षोडशैतानि नामानि।
పూజ స్టార్ట్ చేశాము.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గణాధిపతి శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం గణాధిపతి శ్రీ మహా
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజానన ఏకదంతముపాస్మహే.
మాకం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఓం గణాధిపతి మహాగణాధిపతే నమః.
ఇలా ఐదు రకాల ప్రసాదాలు అయితే చేశాను. ముందుగా మోదకాలు, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు మరియు తాలకల పాయసం, పులిహోర, ఉండ్రాళ్ళు మరియు లడ్డు కూడా చేశానండి. ఇవన్నీ కాకుండా ఈరోజు తుమ్మి కూర, ఓనగాయ చట్నీ కంపల్సరిగా చేయాలి. అవి కూడా ఒక ప్లేట్లో పెట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత కొబ్బరికాయనైతే కొట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టామండి. తర్వాత మనం కర్పూర హారతి, మంగళహారతి ఆ దేవదేవునికి ఇద్దామండి.
మహాగణాధిపతే నమో నమః. ఓం విఘ్నరాజాయ నమః. మహాగణాధిపతే నమో నమః. గణాధిపతి శ్రీ మహాగణాధిపతే నమో నమః. విఘ్నే
తర్వాత దేవుడికి చూపించిన తర్వాత ఇంట్లో వారందరము మంగళహారతి తీసుకొని, కర్పూర హారతి తీసుకొని ఈ విధంగా పూజా కార్యక్రమాన్ని ముగించుకున్నాము. మా పూజా విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తర్వాత ఈరోజు కంకణాలను పసుపు వరిపిండిలో కలిపి పెడతామండి. వాటిని ప్రతి డోర్కి ఇలా చిలకరిస్తాము. ఇది మాకు ఫస్ట్ నుండి వస్తున్న ఆచారము. తర్వాత ప్రతి గడప గడపకి నైవేద్యం ప్లేట్లో మంగళహారతిలో పెట్టుకొని ఈ విధంగా ప్రతి డోర్కి చూపిస్తామన్నమాట. ఈ విధంగా మేము మా ఆచారాలన్నిటి ఇప్పటికి వరకు కూడా పాటిస్తున్నాము.
నాలుగు చేతులు
మీరు
దగ్గరికి పట్టుకో.
నమస్కారం.
ఇవన్నీ చేస్తారా లేకపోతే సింపుల్గా పూజ నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతం.
నెక్స్ట్ డే వినాయకుడిని మా కాలనీ వినాయకుడి దగ్గరికి అయితే పంపించాము. ఎందుకంటే అక్కడ తొమ్మిది రోజులు పూజలు అందుకుంటాడు మన గణనాథుడని అక్కడైతే తీసుకొని పెట్టేసి వచ్చారు మా సారు. ఈ విధంగా అయితే మా ఇంట్లో వినాయక చవితి పండగను జరుపుకున్నాము. దయచేసి నేనేమైనా తప్పులు చేస్తే కూడా మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయొచ్చు. ఈ విధంగా వినాయకుడిని మా కాలనీ వినాయకుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఈ విధంగానే మా ఇంటికి రావయ్యా అని మొక్కుకుంటూ ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రాబోతున్నాను. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.